ధనవంతుల సీక్రెట్. ధనవంతులు అవ్వాలనే కోరిక చాలా మందిలో ఉంటుంది. కానీ అది అంత సులువేమి కాదు. ధనవంతులు కావాలి అనుకునే వారిలో ఉండే ముఖ్యమైన అలవాటు ఏంటో తెలుసా? వారు ఉదయాన్నే లేస్తారట. వారు చాలా క్రమశిక్షణతో ఉంటారు. డబ్బు సంపాదించాలి అంటే కేవలం ఒక్కదానిపై దృష్టి పెట్టడం వల్ల సాధ్యం కాదు. ఎక్కువ డబ్బు సంపాదించాలి అంటే ఒకే సమయంలో రెండు మూడు డబ్బు ఆర్జించే పనుల మీద ఫోకస్ పెట్టాలి. ఒక ఉద్యోగం చేస్తున్న రెండు మూడు చిన్న వ్యాపారాలు పెట్టుకుంటే ఎక్కువ సంపాదించవచ్చు. మనం డబ్బు సంపాదించాలి అంటే మనతో ఉన్న స్నేహితులపై కూడా ఆధారపడి ఉంటుందట. లక్ష్యాన్ని ఎక్కువగా ఫోకస్ చేసేవారితో ఎక్కువగా స్నేహం చేయాలి. దానివల్ల మనకు కూడా మన లక్ష్యం ఎప్పుడు గుర్తుంటుంది. నమ్మకం ఉండాలి. తక్కువగా ఉండటం వల్ల ఉపయోగం ఉండదు. మీ మైండ్ని మనం సెట్ చేసుకునే దానిపై ఆధారపడి ఉంటుంది ధనవంతుల సీక్రెట్.